అండ్ ఫస్ట్ నుంచి కూడా మన డిబేట్లో మనం అదే విషయం మాట్లాడుతున్నాము. మెరిట్ స్టూడెంట్స్ ఇద్దరు ఉంటే ఇంతమంది వచ్చారని చెప్పేసి పేపర్లో ఇంత పెద్ద యాడ్స్ వేసుకుంటారు, లేకపోతే టీవీల్లో ఒకటి ఒకటి రెండు రెండు ఇవన్నీ వేసుకుంటూ ఉంటారు కదా. నిజంగా వాళ్ళు చదువుతున్నారా, లేదు ఆ మెరిట్ స్టూడెంట్స్ ఇద్దరిని మాత్రమే అక్కడ హైలైట్ చేసి మిగతా వాళ్ళు కూడా వస్తున్నారని చూపిస్తున్నారు? అంటే ఇది కేవలం ఒక మార్కెటింగ్ చేసుకోవడమే.
యాక్చువల్గా మనం గత ఇది నాలుగో రోజు Prime9 సమాజ హితం కోసం ఈ కార్పొరేట్ దందా అనే కార్యక్రమాన్ని తీసుకోవటం.
అవును,
నిజంగా మూడు రోజుల నుంచి రెండు రాష్ట్రాల నుంచి మనం కాలర్స్ తీసుకుంటే మేధావులు కానీ, విద్యార్థి తల్లిదండ్రులు కానీ, స్టూడెంట్స్ కానీ చాలామంది ఫోన్ చేస్తున్నారు. మన డిబేట్లో కూడా ఇంటరప్షన్ అయ్యి వాళ్ళు మనతో మాట్లాడలేకపోతున్నారు.
మాట్లాడుతున్నాం.
అందుకే మనం ఇది కొనసాగింపు చేస్తున్నాం. ఇప్పుడు సార్ రెడ్డి గారు చెప్పినట్టు నిజంగా మన తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసి ఒక five to two percent common man parents కూడా తెలియకపోవచ్చు. అంటే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ రిజిస్ట్రేషన్ చేసి under private limited company Narayana Sri Chaitanya కాలేజీలు రన్ చేస్తున్నారు. ఇంకా దారుణం ఏంటంటే సార్ చెప్పినట్టు nineteen eighty two education act ప్రకారం any school or college establishment చేయాలంటే whether trust or society as per bylaws ప్రకారం ఒక ఫైవ్ సెవెన్ మెంబర్సో సిక్స్ మెంబర్సో ఆ రిజిస్ట్రేషన్ చేసుకుని సార్ చెప్పిన దాంట్లో ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ అనేది ఆ ఫైవ్ పర్సెంట్ ఓన్లీ చూపించాలనేది నిబంధనలో ఉంది. కానీ సాక్షాత్తు ఇవాళ నారాయణ గారు ఉన్నారు క్యాబినెట్ మంత్రి ఏపీలో. అంతకుముందు కూడా ఏపీలో ఆయనకు ఒకసారి విద్యాశాఖ కూడా ఇద్దామని ఇవ్వలేదు. సాక్షాత్తు ఒక క్యాబినెట్ మంత్రి అయిన నారాయణ గారు ఈ రోజున ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పెట్టి ఇన్ని తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది లక్షలాది మంది పిల్లల్ని ఆ దాని యొక్క గొడుగు కింద విద్యని వ్యాపారంగా మార్చారంటే మరి సభ్య సమాజం, పేరెంట్స్ కానీ మేధావులందరూ కూడా Prime9 గత ఏడెనిమిది నెలలుగా అనేక రకాలుగా రీసెర్చ్ చేసి ఎందుకు మన Prime9 మోటో ఒకటే, మధ్యతరగతిలో ఉన్న middle class families, for example ఒక ఆటో డ్రైవరు, ఒక ఎలక్ట్రీషియన్, ఒక ప్లంబరు, లేకపోతే ఒక అటెండరు, వీళ్ళందరూ కూడా నిజంగా చెప్పాలంటే వాళ్ళకున్న సామాజిక స్థితి కానీ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి వెళ్ళాలి. గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఉన్న సీట్లంతా మహా అయితే ఒక వంద యాభై పరిమితంలో హండ్రెడ్ టు టూ హండ్రెడ్ ఉంటాయి. మరి రిమైనింగ్ కామన్ పబ్లిక్ అంతా ఎక్కడికి వెళ్ళాలి? ఈ ఒక్కటి గనక ఇటు ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందిస్తే నిజంగా ఏ ఆప్షను లేక పేరెంట్, నిన్న కూడా చాలామంది పేరెంట్స్ చెప్పారు, మాకు ఇవన్నీ తెలియదండి, నేను ఒక ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాను, మా అబ్బాయి ఇంజనీరింగ్ చదువుకోవాలి, మెడికల్ చదువుకోవాలనేది నా తాపత్రయం, నేను అప్పు చేసైనా బ్యాంకు లోన్ తీసుకునైనా మా అబ్బాయిని చదివించాలి, నాకు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఫెసిలిటీస్ లేవు, టీచర్స్ లేరు, ల్యాబ్స్ లేవు, అవి మూతపడుతున్నాయి.
ఉంటుంది ఉంటుంది
ఓ పక్క అంతస్తుల్లో రియల్ ఎస్టేట్ రంగం లేక, సాఫ్ట్వేర్ రంగం లేక కార్పొరేట్ విద్యా వ్యవస్థ పెరుగుతుంది. మాకు అదే కనపడుతుంది. అప్పు చేసైనా సరే అక్కడ తీసుకెళ్తున్నాం. మొత్తం డిబేట్ అంతా దీని గురించే జరుగుతుంది గత నాలుగు రోజులుగా.
అవును.
ఇప్పుడు మనం దీని ద్వారా పేరెంట్స్కి కానీ అటు గవర్నమెంట్కి తెలియజేయండి ఏంటంటే, ఈ వీళ్ళందరూ ఎవరైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో సీట్లు రావట్లేదు, వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి, వీళ్ళకి ఎవరు బాధ్యత వహించాలి? కామన్ మ్యాన్కి కార్పొరేట్ దాంట్లో చదువుకునే అర్హత లేదా? నిజంగా ఈ రోజున మినిమం హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ కొన్ని రాష్ట్రాల్లో అయితే, కొన్ని దేశాల్లో అయితే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇస్తుంది.
ఓకే.
హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇస్తుంది. ఇటువంటి సిచ్యువేషన్లో మన తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఫ్రీగా అలా ఉంచండి.
ఓకే.
ఈ రోజున సార్ చెప్పారు నైన్టీన్ ఎయిటీ రూపీస్, సార్ చెప్పింది కరెక్టే. యాజ్ పర్ ఇంటర్మీడియట్లో ఫీ స్ట్రక్చర్ ఫిక్స్ చేశారు, అది ఎప్పటి నుంచో ఉంటుంది.
ఇది ఎప్పుడు సార్?
స్కాలర్షిప్ కూడా నైన్టీన్ ఎయిటీ వస్తుంది అప్లై చేసుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి. బట్ ఆ డబ్బులు కూడా వాళ్ళే తీసుకుంటారు.
మరి అప్పటి నుంచి మొదలుకుంటే మరి లక్షల వరకు.
కానీ ఈ రోజున మినిమం లక్ష యాభై వేలు నీట్ అని, జేఈ అని, నిజంగా త్రూఅవుట్ ఇండియా ఏ తెలంగాణ కానీ ఏపీలో వచ్చేవి మహా అయితే వేళ్లతో లెక్క పెట్టొచ్చు. కానీ ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు వీళ్ళేసింది వాళ్ళు వేస్తారు.
అవును,
నిజంగా పేరెంట్స్ మాయలో పడుతున్నారా, గవర్నమెంటే వాంటెడ్లీ సభ్య సమాజాన్ని మాయలో పెడుతుందా అనే కోణంలో గత ఎనిమిది నెలలుగా ప్రైమ్ నైన్ యాజమాన్యం రీసెర్చ్ చేసి ఈ స్పెషల్ డిబేట్ని, ఎందుకంటే సమాజానికి ఈ రోజున రెడ్డి గారి ద్వారా చాలామందికి అసలు నిజంగా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ట్రస్ట్ కానీ సొసైటీ లేకుండా ఇవి రన్ చేయొచ్చా అనేది సమాజానికి తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
అందుకని ఈ రోజున మనం చేస్తున్న ఈ డిబేట్కి టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ మీరందరూ కూడా మాతో కలిసి రండి. ప్రైమ్ నైన్ మీ వెన్నంటే ఉంటుంది. ఈ ఫీజు రెగ్యులారిటీ రావాలి. ఈ ఫీజు మధ్యతరగతి వాడికి అందే వరకు ప్రైమ్ నైన్ దీన్ని వదిలేది లేదు, దీన్ని ముందుకు తీసుకెళ్తాం. మీరు కాలర్స్ ద్వారా కానీ డైరెక్ట్గా ప్రైమ్ నైన్ సంప్రదించినా కూడా ఈ ఉద్యమాన్ని మేము ఒక ఉద్యమంగా చేపడుతున్నాం. అనేక మేధావులతో కూడా దీన్ని డిబేట్ చేయడానికి కారణం ఇదే. కావున ఈ ఫీజుని త్వరగా తగ్గించే వరకు గవర్నమెంట్ మెడలు వంచైనా సరే, రెండు రాష్ట్రాల్లో ఉన్న మెడలు వంచైనా సరే ప్రైమ్ నైన్ సామాన్య మానవుడికి కార్పొరేట్ విద్యను అందించాలి. రెడ్డి గారు చెప్పినట్టు గవర్నమెంట్ స్కూలే కాలేజీలు కూడా మూతపడ్డానికి ఎంతో ఉద్యమాలు చేశారు వీరు. లెక్చరర్స్ని వాళ్ళకి శాలరీస్ లేకపోతే ఉద్యమాలు చేశారు. ఇటువంటి మేధావులందరూ కూడా ఈ రోజున స్పందించి ఇక్కడికి రావటం అనేది ఇది ఒక ముందడుగు. వెయ్యి అడుగులు ప్రయాణమైనా ఒక అడుగుతో మొదలవుతుందని మనం చెప్తున్నాం. దీన్ని మనందరూ కూడా అర్థం చేసుకుని ఈ ఫీజు రెగ్యులారిటీ రావాలి, సామాన్యుడికి అందుబాటులో రావాలి. ఈ దందాన్ని అరికట్టడానికి ప్రైమ్ నైన్ ముందుంటుంది.
అది రెండు తెలుగు రాష్ట్రాల తల్లిదండ్రులకు కూడా.